ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు చేస్తున్న కలెక్టరేట్ల బైఠాయింపు సందర్భంగా వందలాది మంది అంగన్వాడీ టీచర్లను, ఆయాలను, వర్కర్లను అరెస్ట్ చేసి నిర్బంధించటాన్ని సిపిఎం తీవ్రంగా ఖండిస్తున్నది. వాళ్ళ అరెస్టులకు నిరసనగా మేము ఈరోజు ఇక్కడ నిరసన ప్రదర్శన చేస్తున్న సందర్భంగా మమ్మల్ని కూడా అరెస్ట్ చేశారు. ఒకవైపు సానుభూతిగా చూపిస్తూ మేము బ్రహ్మ అన్ని సమస్యలు పరిష్కరిస్తాం అంటూనే చర్చలు జరపకుండా, చేసినటువంటి వాగ్దానాలు కూడా అమలు చేయకుండా నిలువున ముంచి మోసం చేశారు. అందువలన అంగన్వాడీలు తీవ్రమైనటువంటి ఆగ్రహంతో ఉన్నారు. జీతాలు పెంచిన దాకా సమ్మె విరమించేది లేదు, తాడో పేడో తేల్చుకుంటాం అనేటువంటి పట్టుదలతోటి అంగన్వాడీలు అంతా కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున కదిలారు. వేల సంఖ్యలో ప్రతి జిల్లాలో కూడా జిల్లా కలెక్టరేట్లని ముట్టడించారు. ఇప్పటికైనా ప్రభుత్వం సమస్యలు పరిష్కరించి సామరస్యపూర్వకంగా దీన్ని సమ్మె పరిష్కారం అయ్యేటట్టు చూడాలి. అలా కాకుండా ఐదో తేదీలోగా జాయిన్ కాకపోతే మేము మేమే చర్య తీసుకుంటామంటే మాత్రం ఈ లక్షల మంది అంగన్వాడీలు కుటుంబాలు చివరికి మీ ప్రభుత్వం ఉంటుందా లేదా నిర్ణయించేటువంటి స్థితికి వస్తుంది. వాళ్ళని మీరు టర్మినేట్ చేయటం కాదు, మిమ్మల్ని వాళ్ళు టర్మినేట్ చేస్తారు. ఆ పరిస్థితి రాకుండా ముందే మేల్కొని మీరు ఈ సమస్యలు పరిష్కరించి సజావుగా సామరస్యంగా ఈ సమస్య పరిష్కారం చేయాలి. అరెస్ట్ చేసిన, అక్రమంగా అరెస్ట్ చేసిన వాళ్ళందరినీ కూడా విడుదల చేయాలి. అక్రమంగా కేసులు అన్నింటిని కూడా విత్డ్రా చేసుకోవాలి. ఇప్పటికైనా సామరస్యంగా వ్యవహరించాలి ప్రభుత్వం అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.